నేడు జనహృదయ నేత ys jagan పుట్టినరోజు. నేడు వాడవాడలా ys jagan జన్మదిన వేడుకలు జరుపుతున్నారు అభిమానులు. సుపరిపాలనకు ఆద్యుడు ys jagan అంటూ వారు కొనియాడుతున్నారు. ys jagan సీఎంగా అధికారం చేపట్టిన మొదటిసారి సంక్షేమ విప్లవాన్ని సృష్టించారంటున్నారు. అభివృద్ధిని పరుగులు పెట్టించారు. అన్ని వర్గాల ప్రజలకు మేలు చేశారు. పాలకుడంటే ఇలా ఉండాలి అంటూ నిర్వచనంగా నిలిచారు. అధికారం కోల్పోయినా ప్రతిపక్ష నేతగా ప్రజలకు అండగా నిలుస్తున్నారు. ప్రతి సమస్యపైన ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. రాష్ట్రంలో వాడవాడలా birthday వేడుకలు నిర్వహించడానికి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, ప్రజలు సిద్ధమయ్యారు. ys jagan పాలనను గుర్తు చేసుకుంటున్నారు జనం. విప్లవాత్మక నిర్ణయాలతో మారిన ఊళ్ళు, కొత్త మెడికల్ కాలేజీలతో వైద్య, విద్య కళ సాకారమైందంటున్నారు. నవరత్న పథకాలతో సొంత కాళ్లపై నిలబడ్డ అక్క చెల్లెమ్మలు, విద్య, వైద్యం, వ్యవసాయం సుపరిపాలనకు చిహ్నం అంటున్నారు జనం. జగన్మోహన్ రెడ్డి birthday సందర్భంగా హైదరాబాద్ కేపీహెచ్బీలో భారీ ర్యాలీని నిర్వహించారు. కేపీహెచ్బీ కాలనీలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా ఆ పార్టీ నేతలు సంబరాలు చేసుకున్నారు. భారీ బైక్ ర్యాలీగా కేపీహెచ్బీ కాలనీ నుంచి మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వరకు నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీగా బయలుదేరారు. జై జగన్ నినాదాలతో ఆ ప్రాంగణాన్ని హోరెత్తారు. ఇప్పుడు ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
రాజమండ్రిలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను వినూత్నంగా నిర్వహించారు. గోదావరి మధ్య బ్రిడ్జి లంకలో 40,000 అడుగుల ys jagan భారీ ఫ్లెక్సీని ఆ పార్టీ కార్యకర్త కంటే వినయ్ తేజ ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ నేత జక్కంపూడి రాజా, వినయ్ తేజ వైఎస్ జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. గోదావరిలో పడవలను అలంకరించిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు సంబరాలు జరిపారు. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా నేతృత్వంలో జరిగిన ys jagan జన్మదిన వేడుకలో కేక్ కట్ చేసి ఆ పార్టీ నాయకులు, అభిమానులు సంబరాలు చేసుకున్నారు. కంచనపల్లెలో ys jagan పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారీ కేకును కట్ చేసిన party state coordinator Sajjala Ramakrishna Reddy cut చేశారు. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, అంబటి రాంబాబు, దొంతిరెడ్డి వేమారెడ్డి తదితరులు హాజరయ్యారు. జగన్ హయాంలో అమలైన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా ఆయన నివాసం ఉండే తాడేపల్లిలో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. వాటిలో ఓ కటౌట్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది. ఈ కటౌట్లో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన తనయుడు కేటీఆర్ కనిపించడమే దీనికి కారణం అని చెప్పాలి. జగన్ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కటౌట్ను ఏర్పాటు చేశారు. ఇందులో జగన్ సమరశంఖం పూరిస్తుండగా ఆయన వెనుక కేసీఆర్, కేటీఆర్ చిరునవ్వులు చిందిస్తున్నట్లుగా ఉంది. ఈ అనూహ్యమైన కాంబినేషన్ చూసిన స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. 2019లో జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కేసీఆర్తో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ఇక చంద్రబాబు నాయుడు వీరికి ఉమ్మడి రాజకీయ ప్రత్యర్థి కావడంతో ఇరువురు నేతలు పలు సందర్భాల్లో ఒకరినొకరు సహకరించుకున్నారు. జగన్ ప్రమాణ స్వీకారానికి కేసీఆర్ హాజరు కావడం, ఇటీవల కేసీఆర్కు హిప్ సర్జరీ జరిగినప్పుడు జగన్ స్వయంగా హైదరాబాద్ వెళ్లి పరామర్శించడం వారి మధ్య ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తోంది.